హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే, ఇప్పుడు మనకి వర్షాకాలం కదండి ఫ్రెండ్స్, ఒక్క రాత్రిలోనే ఏం జరుగుతుందో ఎక్కడ ఎప్పుడు మనం ఊహించలేని స్థితిలో అయితే ఉన్నాము. అంటే రాత్రిలో మనం మంచిగా నిద్రపోతున్నప్పుడు వర్షాలు ఎలా పడుతున్నాయో మనకైతే అస్సలు తెలియట్లేదు. కాకపోతే తెల్లారే చూసే తెల్లారి లేచి చూసేలోపు ఆల్మోస్ట్ మన దగ్గరలో ఉన్న చెరువులు, కుంటలు, వాగులు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. ఇక్కడ తీసుకోవాల్సిన తగు జాగ్రత్తల గురించి నేనైతే చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ఎక్కడైతే డ్యూటీ చేస్తానో అక్కడ ఒక విలేజ్ అండి, మద్దినాయనపల్లి అనేసి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫుల్ వర్షం పడిందండి నైటు. ఈరోజు తీసింది ఈ వీడియోనైతే, ఈరోజు షూట్ చేశాను. ఫుల్ వర్షం పడింది. వర్షం పడిన తర్వాత ఒక్క నైట్కే చూడండి వాటర్ అయితే ఎలా వస్తున్నాయో. మేమందరం అయితే ఇక్కడికి వెళ్ళాము, హెల్త్ స్టాఫ్ అంటే మంచిగా చూసి అక్కడున్న ప్రజలకందరికీ హెల్త్ ఎడ్యుకేషన్ అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. ఏమని అంటే బట్టలు ఉతకడానికి రాకండి, తర్వాత పిల్లలని అయితే అస్సలు వదలకండి అని వాళ్ళకైతే చెప్పాము, ఇన్స్ట్రక్షన్స్ చెప్పాము. తర్వాత అక్కడ ఒక బ్యానర్ కూడా టై చేస్తున్నారు, అది మోస్ట్లీ మీకు కనపడదు ఎందుకంటే కొంచెం దూరంగా అయితే ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఏమని ఉందంటే పోలీస్ వారి ఆదేశాల మేరకు ఇక్కడ ఎవరు రాకండి అనేసి ఉంది. ఇక్కడున్న టూ వీలర్ వాళ్ళకైతే చెప్పాము మీరు వెళ్ళకండి, ఎందుకు అని అంటే డ్రైవింగ్ ఎప్పుడు మన చేతుల్లో ఏం పర్ఫెక్షన్ లేకపోతే స్కిడ్ అయినా పడే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కసారి పడితే ఏది జరుగుతుందో మనమైతే ఎక్స్పెక్ట్ చేయలేని ఊహల్లో ఉంటున్నాం ఫ్రెండ్స్ అని అయితే వాళ్ళకందరికీ చెప్పాము. సో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుంటే ప్రయత్నం చేస్తాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.